హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే కొత్త రకమైన కొబ్బరితో స్వీట్ అనేది తయారు చేయబోతున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కొబ్బరి బర్ఫీ అని అంటారండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. కొబ్బరి ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుని ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం తురుముకుంటే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా గ్రైండర్లో అనేది బరకగా అనేది గ్రైండ్ చేసుకుని ఒక గిన్నె కొలతగా అనేది పెట్టుకోవాలి. ఈ గిన్నెతో కొబ్బరిని ఈ విధంగా కొలుచుకుని ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా ఒక రెండు నిమిషాల పాటు వేపుకోవాలండి. కొబ్బరిని కలర్ అనేది ఏం మారవసరం లేదండి, జస్ట్ ఇలా వేపుకుంటే సరిపోతుంది. ఇలా వేపుకున్న తర్వాత మనం ఏ గిన్నెతో అయితే కొబ్బరి తీసుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నెడు పంచదార అనేది వేసుకోవాలండి. ఈ పంచదార అనేది వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ పంచదార అనేది బాగా మెల్ట్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా చూసారు కదండి, ఇలా మెల్ట్ అయిపోవాలి. ఈ విధంగా ఇలా మెల్ట్ అయిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి పంచదార వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుడు పాలు వేసుకోవాలి. ఈ పాలు వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టుకుని మగ్గబెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే మగ్గబెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది, స్వీట్ అనేది టేస్ట్ మారిపోతుందండి మాడితే. ఈ విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడకబెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలి. ఇంకా అనేది దగ్గరికి వచ్చేయాలండి, ముద్దలాగా అయిపోవాలి ఇది. ఇలాగా ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత ఇందులో ఒక రెండు యాలకుల్ని దంచుకుని వేసుకోవాలండి. నేనైతే షుగర్లో అనేది పౌడర్ చేసుకుని అట్టు పెట్టుకుంటాను, దాన్ని ఒక స్పూన్ అనేది వేసుకున్నాను. తర్వాత ఒక రెండు స్పూన్లు నెయ్యి అనేది వేసుకోవాలండి. నెయ్యి ఉంటేనే వేసుకోవచ్చండి, లేకపోయినా పర్వాలేదు. నెయ్యి వేసుకోవడం వల్ల మరింత టేస్ట్గా అనేది కమ్మటి వాసన అనేది వస్తుంది బర్ఫీ అనేది. ఈ విధంగా బాగా దగ్గరికి వచ్చేంత చూసారు కదండి, ప్యాన్కి ఇలా సపరేట్ అయిపోవాలి బాగా. ఇలా మొత్తం అనేది దగ్గరికి వచ్చేయాలి. ఒక ముద్దలాగా అయ్యేంత వరకు బాగా దగ్గరికి ఉడకబెట్టేసుకోవాలండి దీన్ని. ఇలా ఉడకబెట్టుకున్న దాన్ని ఒక పళ్ళెంలో నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని ఇందులో ఈ విధంగా రాసుకుని బాగా ముద్దలాగా అయిపోయిన దాన్ని ఇందులో వేసేసుకుని ఇలాగా గరిటెతో అనేది ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి పళ్ళెం అంతా. ఈ విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది దీన్ని అనేది ఒక పావుగంట చల్లారిన తర్వాత ఈ విధంగా చాక్తో అనేది కట్ చేసుకోవాలి. తర్వాత ఇంకో పావుగంట తర్వాత ఈ విధంగా తెల్లగా అనేది వచ్చేస్తుందండి. చూసారు కదండి ముక్కల కింద ఎలా వచ్చేస్తున్నాయో. మనం ఏమి కష్టపడకుండానే ఈజీగా ముక్కలు అనేది వచ్చేస్తాయి. వీటిని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా ఈజీ ప్రాసెస్లో కొత్త రకమైన స్వీట్ చూపించాను కదండి, తప్పకుండా టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you. Bye bye.